హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి నెల్లూరు ఫేమస్ puli bongaralu, అలాగే ఎర్రకారం చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇవి మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, అంతా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. పులి బొంగరాల్లోకి కాంబినేషన్ చట్నీ ఎర్రకారంని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలు, ఇందులోనే ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మీ రుచిని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను మంటకాయలని ఆరు వేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా వేసుకొని దీంట్లోకి తాలింపుని వేసుకుందాం. తాలింపు కోసం ఒక స్పూన్ నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఎర్రకారంని వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలో వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులి బొంగరాల కోసం దోసల పిండితో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రైస్ని వేసి ప్రిపేర్ చేసుకున్న పిండి. ఈ పులి బొంగరాలకి పిండి అనేది ఎంత బాగా పులిస్తే అంత బాగుంటాయి puli bongaralu. వీటికి పిండి అనేది గట్టిగా ఉండాలి. ఒకవేళ మీకు పిండి లూజ్గా అనిపిస్తే రెండు మూడు స్పూన్లు మైదాని యాడ్ చేసుకొని కలుపుకోండి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ కంటెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు. పులి బొంగరాలకి మెయిన్ కావాల్సిన ఐటెం అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు పావు కప్పు వేసుకోవాలి. దీనివల్ల puli bongaralu చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చిశనగపప్పుని వేయటం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని బాగా కాగనివ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే లోపల దాకా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పులి బొంగరాల్ని ఎర్రకారంతో తింటుంటే చాలా బాగుంటాయి. ఈసారి మీకు ఎప్పుడైనా దోసపిండి బాగా పులిస్తున్నట్టు అనిపిస్తే ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.